సామెతల గ్రంథము 29వ అధ్యాయము 3-4 వచనాన్ని చదువుకుందాం. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యతో సాంగత్యము చేయువాడు అతనికి ఉన్న ఆస్తినంతటినీ పాడు చేసుకొనును. న్యాయము జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమమును కలుగచేయును. లంచములు పుచ్చుకొనువాడు దేశమును పాడు చేయును. తలలెత్తండి. ఇక్కడ దేవుని వాక్యము సొలొమోను ఏమని వ్రాసి పెట్టాడంటే, జ్ఞానమును ప్రేమించువాడు తండ్రిని సంతోష పెట్టును, సంతోషపరుస్తాడు. వినండి, వేశ్యలతో సాంగత్యము అనగా సహవాసం చేసిన వాడు ఆస్తిని పోగొట్టుకుంటాడు. తర్వాత ఇక్కడ న్యాయము జరిగించు రాజు దేశమునకు క్షేమము కలగచే. ఇక్కడ జ్ఞానము న్యాయమును మనం చూస్తూ ఉన్నాం. న్యాయమును జరిగించే రాజు దేశమునకు క్షేమాన్ని కలగజేస్తాడని రాయబడ్డది. మరి న్యాయము ఎవరు చేస్తారు? న్యాయము జరిగించాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానము తెలివి లేకుండా ఎవడు ఇతరులకు ఒకరికి న్యాయము చేయలేడు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను రెండవ దినవృత్తాంతములు 1వ అధ్యాయము 10-11 వచనములో మనం చూసుకుందాం. రెండవ దినవృత్తాంతములు 1వ అధ్యాయము 10-11 వచనం.
నేను ఈ గొప్ప జనమునకు
నీ ఈ గొప్ప జనమునకు
న్యాయము తీర్చ శక్తి గలవాడెవడు?
న్యాయము తీర్చే శక్తి గలవాడెవడు?
నేడు ఈ జనుల మధ్యను
నేడు ఈ జనుల మధ్యను ఉండి
ఉండి కార్యములను చక్కబెట్టునట్లు
కార్యములను చక్కబెట్టునట్లు
తగిన జ్ఞానమును తెలివిని
తగిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము.
నాకు దయచేయు.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. అయ్యా, నేల ధూళి అంత ఈ జనాంగం నాకు అట్టబెట్టినవే. 16 సంవత్సరాల వయసులో లక్షలాది మందికి నన్ను రాజుగా అభిషేకించినవు, అప్పగించినవు, మంచిదే. కానీ వారికి న్యాయం చేయొద్దా? చెయ్యాలి. న్యాయము చేయాలంటే జ్ఞానం కావాలి. న్యాయము చేయాలి అంటే తెలివి కావాలి. వీళ్ళని చక్కబెట్టాలి, నేను సరైన మార్గములో నడిపించాలి, వీళ్ళకి న్యాయం చేయాలయ్యా. వీళ్ళ మీద నన్ను రాజుగా పెట్టినంత మాత్రాన నేను అతిశయపడడానికి అవకాశం లేదు. ఇవాళ దైవజనున్నై ఇంత పెద్ద సంఘం ఉన్నంత మాత్రాన నేను అతిశయపడడానికి అవకాశం లేదు. సంఘానికి న్యాయం చేయాలి. ఈ గ్రామానికి అధికారి అయిపోయిన సర్పంచ్గా నేను ఎన్నుకోబడిన, కానీ నేను అతిశయింపబడడానికి అవకాశం లేదు. నేను ఈ గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగాను, దేశానికి ప్రధానమంత్రిగాను, ఈ వివిధ ఆయా శాఖలలో అధికారములో నన్ను నిలబెట్టినవే. నా వృత్తిలో నేను న్యాయం చేయాలి, నా దేశ ప్రజలకు న్యాయం చేయాలి, గ్రామ ప్రజలకు న్యాయం చేయాలి. పోనీ ఆఖరికి నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చి తల వంచి తాళి కట్టించుకున్న నా భార్యకు నేను న్యాయం చేయాలి. నన్ను ఏలుతున్న నా భర్తకు నేను న్యాయం చేయాలి. నన్ను కన్న మా తల్లిదండ్రులకు న్యాయం చేయాలి. నాకు లోబడుతున్న నా పిల్లలకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. కానీ న్యాయం చేయాలి అంటే జ్ఞానం ఉండాలి. న్యాయము చేయాలి అంటే తెలివి ఉండాలి. బైబిలు సెలవిస్తూ ఉన్నది, జ్ఞానము లేని వారు ఎవరైనా ఉంటే దేవుణ్ణి అడగవలయును. అడుగు ప్రతి వానికి దేవుడు ధారాళముగా ఇస్తాడు జ్ఞానము.
ఒకనికి తెలివి లేకుండా ఉండుట మంచిది కాదు, తెలివి ఉండాలి. ఈ జ్ఞానము తెలివి ద్వారా, జ్ఞానము అక్కనియు తెలివి నీ చెలిగత్తనియు. జ్ఞానము తెలివి కలిగిన వాడు కండ్లకు కనబడ్డ స్త్రీలందరినీ అక్క అంటాడు, చెల్లెమ్మ అంటాడు. జ్ఞానము కలిగిన ప్రతి స్త్రీ కూడా అన్న అంటది, తమ్ముడు అంటది. జ్ఞానం అంత విలువ కలిగింది. తెలివి చాలా ప్రశస్తమైనది. మీ ప్రార్థనలో మీరు జ్ఞానం ఇవ్వమని అడగండి, తెలివినివ్వమని అడగండి. అన్ని సంపాదించుకుంటున్నారు, జ్ఞానము తెలివిని సంపాదించుకోవడం లేదు. సొలొమోను ప్రార్థించాడు. ప్రార్థన కంటే ముందుగా ఆ అధ్యాయంలో ఏమని ఉందంటే, దేవుడైన యెహోవా సేవకుడు మోషే గిబియోను నందు ఒక సమాజపు గుడారమును నిర్మించాడు. గిబియోను అంటే ఎత్తైన స్థలం. ఎత్తైన స్థలము అనబడే గిబియోనులో దైవజనుడైన మోషే ఒక సమాజపు గుడారమును నిర్మించాడు. దాన్ని ప్రత్యక్షపు గుడారము అంటారు. ఆ గుడారము బయట ఇత్తడి బలిపీఠమును నిర్మిస్తారు. దావీదు కుమారుడైన సొలొమోను రాజు అయిన తర్వాత గిబియోనునకు వెళ్ళి దేవాలయము వెలుపల ఉన్న సమాజపు గుడారము వెలుపల ఉన్న బలిపీఠము దగ్గరికి వెళ్ళి ఒకేసారి 1000 బలులను అర్పించి ఆ రాత్రి పండుకున్నప్పుడు దేవుడైన యెహోవా కలలో సొలొమోనుకు ప్రత్యక్షమై, సొలొమోను 1000 బలులు అర్పించినవు నాకు. 1000 బలులు అంటే అనేక మంది క్షేమం విషయమై, అనేక మంది క్షేమ విషయమై పశ్చాత్తాపముతో నా దగ్గర ఏడ్చినవు. బలిపీఠము అనగా ఆ రోజు బలులు అర్పించేది, పులిపీఠము అనగా ఇప్పుడు నేను నిలబడినది. బలిపీఠము దగ్గర పాప క్షమాపణ దొరుకుతుంది. పులిపీఠము దగ్గర నీ పాపములకు ప్రాయశ్చిత్తము కలుగుతూ ఉన్నది. 1000 బలులు ఒకటేసారి అర్పించి పండుకుంటే దేవుడైన యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీకు ఏమి చేయాలని నువ్వు ఆశపడుతున్నావు సొలొమోను?
సొలొమోను దేవునితో ఇలా మనవి చేసెను, నీవు నా తండ్రివైన దావీదు యెడల
నీవు నా తండ్రి అయిన దావీదు ఎడల
బహుగా కృప చూపి
కృప చూపినావు, అతని స్థానమందు నన్ను రాజుగా నిలబెట్టినావు.
అతని స్థానమందు నన్ను రాజుగా కనుక దేవా యెహోవా,
కనుక యేసయ్యా,
నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన
నీవు నా తండ్రి అయిన దావీదునకు చేసిన వాగ్దానమును స్థిరపరచయ్యా.
వాగ్దానమును నేల ధూళి అంత విస్తారమైన
నేల ధూళి చూడు, ఈ భూమి మీద ఉన్న ఈ నేలలో ధూళి దుమ్ము ఎంత ఉందో
జనం
అంత జనాంగాన్ని నాకు అప్పగించినవే.
ఈ నీ గొప్ప జనమునకు
ఈ నీ గొప్ప జనమునకు నేను న్యాయం చేయాలయ్యా.
న్యాయము.
నాకు జ్ఞానము దయచేయి, తెలివిని దయచేయి. ఇంతకు మించి ఏం అడగలేదండి. నన్ను సంతోషపెట్టిన ఈ సొలొమోనుకు ఏదంటే అది ఇవ్వాలని దేవుడు ప్రత్యక్షమై నా నుండి నీకు ఏం కావాలి సొలొమోను అని అడిగితే జ్ఞానం ఇవ్వమన్నాడు, తెలివిని ఇవ్వమన్నాడు. ఎందుకు తెలుసా? నీ ప్రజలకు నేను న్యాయము చేయాలి. అప్పుడు దేవుడైన యెహోవా ఏమంటున్నాడమ్మా? కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇవ్వబడును.
జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగానున్న
నీకంటే ముందుగానున్న రాజులకైనను
రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను
నీ తరువాత వచ్చు రాజులకైనను కలగని ధనమును, సంపదను, ఐశ్వర్యమును, ఘనతను నీకు ఇవ్వబోతున్న.
కలగని ఐశ్వర్యం.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. వాక్యం అర్థమైతే.